రెండు తెలుగు రాష్ట్రాలకు భారతీయ జనతా పార్టీకి కొత్త అధ్యక్షులు రాబోతున్నారు. ఈ రెండు మూడు రోజుల్లో పూర్తిగా క్లారిటీ కూడా రాబోతుంది. ముందుగా తెలంగాణ విషయానికి వస్తే ప్రస్తుతం అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు కొత్త అధ్యక్షుడిగా దాదాపు ఈటెల రాజేందర్ పేరు ఖరారైందన్న మాట అయితే వినిపిస్తోంది. నేను కొందరు భారతీయ జనతా పార్టీ మెజార్టీ నేతలతో మాట్లాడినప్పుడు కూడా దాదాపు ఆయన పేరు ఖరారు కావచ్చు అంటున్నారు. అలాగే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, ఆయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఈటెల రాజేందర్ బీసీ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయితే, బీసీ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ధర్మపురి అరవింద్. వీళ్ళిద్దరి పేర్లు దాదాపు రేసులో ఉన్నాయి. నాకు అనిపిస్తుంది ఇప్పుడున్న పొలిటికల్ ఈక్వేషన్స్ నేపథ్యంలో ఈటెల రాజేందర్కే ఛాన్స్ ఉందనేది ఏదో సీనియర్ జర్నలిస్ట్గా నా అంచనాగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రస్తుతం దగ్గుబాటి పురంధరేశ్వరి అధ్యక్షురాలుగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆమె భారతీయ జనతా పార్టీ ఎంపీగా అక్కడి నుంచి గెలుపొందారు. ఈసారి ఆమె స్థానంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడిగా మాధవ్ దాదాపు అధ్యక్షుడు కావచ్చు అన్నది బలంగా వినిపిస్తోంది. అయితే ఒక సెక్షన్ అంటే కొందరు మాట్లాడుతుంది ఏంటంటే తిరిగి పురంధరేశ్వరిని కంటిన్యూ చేసే అవకాశం ఉందంటున్నారు. అయితే ఎంపీగా గెలిచిన పురంధరేశ్వరి గతంలో ఆమె కేంద్ర మంత్రిగా పనిచేశారు ఇండిపెండెంట్ ఇన్ఛార్జితో, ఇండిపెండెంట్ ఛార్జ్తో. అయితే ఎంపీగా గెలిచిన నేపథ్యంలో కేంద్ర మంత్రి కావాలన్న కోరిక ఆమెలో బలంగా ఉందన్న చర్చ కూడా ఒకవైపు ఉంది. రెండోది తిరిగి ఆమెని రిపీట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటున్నారు. నేను అనుకుంటున్నాను ఏదో సీనియర్ జర్నలిస్ట్గా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నా అంచనా పివిఎన్ మాధవ్ ఆంధ్రప్రదేశ్కు కొత్త బీజేపీ అధ్యక్షుడు కాబోతున్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొత్త బీజేపీ అధ్యక్షులు ఎవరన్న దానిపై నా విశ్లేషణ.